నమస్కారం, నేను మీ జీవిత. చెరువులు మురికి నీటితో కలుషితం కాకుండా పరిరక్షిస్తామని శేర్లింగంపల్లి కార్పొరేటర్ నాగేందర్ యాదవ్ అన్నారు. మురుగునీటిని దారి మళ్లిస్తామన్నారు. గోపి చెరువు, చాకలి చెరువులను స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. కాలనీ నుంచి వచ్చే మురుగునీరు చెరువులోకి చేరడంతో చర్యలు చేపడతామన్నారు. మురుగునీరు చేరకుండా చూస్తామన్నారు. అధికారులు ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు నళిని, శశాంక్, సోమదాస్, రవీందర్ గౌడ్, గోపాల్ యాదవ్, మల్లారెడ్డి, రాజ్ కుమార్, శ్రీకాంత్, శివయ్య, మహిళలు, స్థానిక వాసులు తదితరులు పాల్గొన్నారు.
పదమూడు పద్నాలుగు వందల మంది పిల్లలు ఉంటారు. ఆ పిల్లలందరికీ ఇదే స్మెల్ కొద్దిగా. వాళ్ళు వీటితో కూడా వద్దు ఇక. ఇది ఇప్పుడు మనోడు చెప్పింది సెటిప్ కింద ఏదైనా ఏదైనా మనం ఏదైనా ఉంటే చెప్పుకొని ఇక అన్న కనీసం అవకాశం ఉంటుంది. మీరు కోఆర్డినేట్ వాళ్ళు వాళ్ళు మీతోని, మీరు వాళ్ళతోని, మా వాళ్ళతోని అందరితో మాట్లాడ మాట్లాడాలి కదా. మీరే మీరే అవును, ఏం లేమ్మా ఇప్పుడు ఈ షాప్.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న ఉద్యోగులకు మూడు నెలలు గడుస్తున్న వేతనాలు ఇవ్వడం లేదని రాష్ట్ర పంచాయతీరాజ్ కమిషనర్ కు విజ్ఞప్తి చేశారు. గ్రామాలలో బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఉపాధి హామీ పనులను కల్పిస్తామన్నారు. అయినా ఉపాధి హామీ ఉద్యోగులకు వేతనాలు ఇవ్వకుండా వారి కుటుంబాలను నిర్వీర్యం చేసే దిశగా ఉన్నారని వాపోయారు.
ముఖ్యమైన అంశంగా ఇన్ఛార్జ్ వ్యవస్థను రద్దు చేసి ప్రమోషన్స్ చేయాలనే విషయం రాసి, ఈ నాలుగు విషయాలు మెయిన్గా రాసి దాని వివరంగా రాసాం. ఫస్ట్ విషయం అయితే అందరికీ తొంభై శాతం బాధ జీతాలు రాలేదని. మన మీద రెండు వేల మంది ఎదురు చూస్తారు. జీతాల కోసం గట్టిగా మాట్లాడతాము. అయితే అధికారుల దగ్గర మాట్లాడేటప్పుడు కొంచెం సంయమనం పాటించి బాధను గట్టిగా వ్యక్తపరచాలి. ఒకరు మాట్లాడతాను ఇంకోళ్ళ మధ్యలో ఓవర్టేక్ చేయొద్దు. నేను అంటే కొంచెం అవకాశం ఇవ్వండి, అందరికీ బాధ ఉంది కానీ కాకుంటే నేను మాట్లాడేటప్పుడు ఇంకేమైనా యాడ్ చేయాలంటే నాకు చెప్పండి, కానీ ఓ పద్ధతి ప్రకారం మాట్లాడాలి, ఓ డిసిప్లిన్గా ఇంకేనంటే ఉండాలి.
డిఎల్ ఐక్యత, డిఎల్ ఐక్యత, పెండింగ్ జీతాలు వెంటనే మూడు నెలల పెండింగ్ జీతాలు.
వర్ధిల్లాలి. విడుదల చేయాలి.
కాంగ్రెస్ అధ్యక్షులు హైదరాబాద్ లోని ఎల్బీ స్టేడియంలో సమావేశానికి తప్పనిసరిగా హాజరు కావాలని ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి అన్నారు. కల్వకుర్తిలోని క్యాంప్ కార్యాలయంలో జరిగిన పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. సమావేశంలో పార్టీ పెద్దలు నాయకులకు దిశానిర్దేశం చేస్తారని చెప్పారు. పాశ మైలారం సిగాచి పరిశ్రమలో పేలుడు ఘటన రాష్ట్రంలో తీవ్ర విషాదం నింపిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి మృతదేహాలను కుటుంబ సభ్యులకు అందించాలని వేడుకుంటున్నారు. పోస్టుమార్టం రూమ్ నుండి బయటకు తీసుకొస్తున్నప్పుడు ఆ దృశ్యాలు కంటతడి పెట్టిస్తున్నాయి.
ఆమన్గల్ మండలం చింతపల్లి గ్రామంలో రాత్రి గుండెపోటుతో ఆకస్మికంగా మరణించిన బాల్చంగయ్య కుటుంబానికి ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, మాజీ మిషన్ భగీరథ వైస్ చైర్మన్, మాజీ జెడ్పీటీసీ ఉప్పల వెంకటేష్ కుటుంబానికి మూడు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు మెంబర్లు శోభకుమార్, పుష్పలత, బీఆర్ఎస్ నాయకులు శివకుమార్, అశోక్, సురేష్, బాలరాజ్, ప్రశాంత్, మహేష్, గిరి తదితరులు పాల్గొన్నారు. Thanks for watching.